Telangana ప్రజలకు హైదరాబాద్ వాతావరణ శాఖ మరోసారి వర్షం హెచ్చరికలు జారీ చేసింది. ఇప్పటికే మొంథా తుఫాను ధాటికి తెలంగాణ అతలాకుతలం కాగా రాబోయే రెండు రోజుల పాటు రాష్ట్రంలోని అనేక జిల్లాల్లో తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు కురిసే అవకాశం ఉందని పేర్కొంది. తూర్పు విదర్భ ప్రాంతంపై కేంద్రీకృతమై ఉన్న తీవ్ర అల్పపీడనం గత ఆరు గంటల్లో కదిలి ఇవాళ ఉదయం ఎనిమిది గంటల ముప్పై నిమిషాలకు వాయువ్య జార్ఖండ్ పరిసర ప్రాంతాల్లో కొనసాగుతోందని చెప్పారు. ఈ అల్పపీడనం రానున్న పన్నెండు గంటల్లో ఉత్తర వాయువ్య దిశగా కదులుతూ బీహార్ మీదుగా క్రమంగా బలహీనపడి సాధారణ అల్పపీడనంగా మారే అవకాశం ఉందన్నారు. ఈ వాతావరణ మార్పుల ప్రభావం కారణంగా తెలంగాణతో పాటు ఆంధ్రప్రదేశ్లోని తీర ప్రాంత జిల్లాల్లో కూడా రానున్న రెండు రోజులు వర్షాలు కురిసే సూచనలు ఉన్నాయన్నారు. ప్రధానంగా ఉత్తర తెలంగాణ జిల్లాల్లో ఈ వర్షాలు కురుస్తాయని హైదరాబాద్ వాతావరణ కేంద్రం అంచనా వేసింది. తాజా తుఫాను ప్రభావంతో ఇప్పుడిప్పుడే కోలుకుంటున్న రెండు తెలుగు రాష్ట్రాల్లో మరోసారి వర్షాల హెచ్చరికలు రైతుల్లో ఆందోళన కలిగిస్తున్నాయి. పండిన పంటలు, కోతకు సిద్ధంగా ఉన్న ధాన్యాన్ని కాపాడుకునేందుకు రైతన్నలు తగిన జాగ్రత్తలు తీసుకోవాలని అధికారులు సూచిస్తున్నారు. మహబూబాబాద్లోని నెల్లికుదురులో నాలుగు వందల అరవై మిల్లీమీటర్ల వర్షం కురిసింది. అంతకుముందు రోజు దాదాపుగా పొడిగా ఉండే కోదాడలోనూ మూడు వందల నలభై నాలుగు పాయింట్ ఎనిమిది మిల్లీమీటర్ల వర్షం దంచికొట్టింది. జూలై రెండు వేల ఇరవై మూడులో బంగాళాఖాతంలో ఏర్పడిన అల్పపీడనం కారణంగా ములుగు జిల్లాలోని లక్ష్మీదేవిపేటలో ఏకంగా ఆరు వందల నలభై తొమ్మిది పాయింట్ ఎనిమిది మిల్లీమీటర్ల వర్షం రికార్డైంది. ఇది ఇరవై నాలుగు గంటల్లో అత్యధిక వర్షపాతం. ఆ రోజునే జయశంకర్ భూపాలపల్లిలోని చిట్యాల్లో ఆరు వందల పది మిల్లీమీటర్ల వర్షం నమోదైంది. రెండు వేల ఇరవై రెండులో గోదావరి నదికి చారిత్రక వరదలు వచ్చాయి. భద్రాచలం వద్ద నది డెబ్బై ఒకటి పాయింట్ మూడు అడుగులు ఉప్పొంగింది. ఇక రెండు వేల ఇరవైలో హైదరాబాద్కు వరదలు నమోదయ్యాయి. అక్టోబర్ పద్నాలుగున హిమాయత్ నగర్లో రెండు వందల తొంభై ఎనిమిది పాయింట్ ఎనిమిది మిల్లీమీటర్లు, ఎస్ఆర్ క్యాంపస్ వద్ద ఏకంగా మూడు వందల పదకొండు మిల్లీమీటర్ల వర్షం కురిసింది. రెండు వేల పదమూడులోనూ ములుగు జిల్లా వాజేడులో ఐదు వందల పదిహేడు పాయింట్ ఐదు మిల్లీమీటర్లు, కొమురంభీం ఆసిఫాబాద్లోని దహేగాంలో ఐదు వందల మూడు పాయింట్ ఆరు మిల్లీమీటర్ల వర్షపాతం నమోదైంది. గత దశాబ్దంలో ప్రతి సంవత్సరం నమోదవుతున్న ఈ అత్యంత భారీ వర్షాలు తెలంగాణను ఒక కొత్త వరద కేంద్రంగా మారుస్తున్నాయి.